వెండితెర మీద కనిపించి అలరించే ఆర్టిస్టులు వీళ్ళది ఎలా ఉంటుందయా అంటే సినీ ప్రయాణం అంతా కత్తి మీద సాములా ఉంటుంది. ఎందుకంటే సినిమా అవకాశాలు వచ్చేంత వరకు కష్టపడుతూనే ఉంటారు. సరే, ఓ అవకాశం వచ్చింది, నటుడిగా గుర్తింపు సంపాదించుకున్నారు, ఇంకేం పర్లేదులే మనం ఎలా నటించినా ఓకే అని అనుకుంటారా? అలా మాత్రం అస్సలు కుదరదు. సినిమా సినిమాకి చేంజ్ కనిపిస్తూ ప్రేక్షకులను అలరిస్తూ వాళ్ళ అంచనాలను అందుకునే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అలా కాదని పొరపాటున కనుక ప్రేక్షకుల అంచనాలను ఏమాత్రం తగ్గి నటించినా అయ్యో ఈయనేంటి ఇలా నటించేశాడు ఈ యాక్టర్ అని అనుకుంటూ ఉంటారు. అందుకే ప్రేక్షకులకి ఆనందాన్ని, ఎంటర్టైన్మెంట్ని, వాళ్ళ అంచనాలని అందుకునే ప్రయత్నం వాళ్ళ ఇండస్ట్రీలో ఉన్నంత కాలం చేస్తూనే ఉంటారు. ఇక చాలే మనం నటించేశాము, ఇక సినిమా ఇండస్ట్రీ నుంచి రిటైర్ అవుతున్నాను అని అనుకుంటే తప్ప అప్పటి వరకు ప్రతిరోజు ఓ ఆర్టిస్ట్ కొత్త సినిమా, మొదటి సినిమా, మొదటి పర్ఫార్మెన్స్ లాగానే చేస్తూ ఉంటారు. అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ప్రయోగాలు చేసి వివిధ రకాల పాత్రల్లో ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నారు. అయితే కొన్ని పాత్రలు మాత్రం ప్రేక్షకులని ఆకట్టుకుంటే ఇంకొన్ని మాత్రం విమర్శలకి గురైనవి ఉన్నాయి. ఏదైనా ప్రయత్నం మాత్రం మానలేదు సినిమా ఆర్టిస్టులు. అందుకే తరతరాలుగా ఎన్నో సినిమాలు వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాము, ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇదిలా ఉంటే అలా ప్రయోగాత్మక సినిమాలతో విభిన్నమైన నటులుగా విలక్షణమైన పాత్రలో నటించి అలరించిన ఆర్టిస్టులు కోల్పోవడం నిజంగా చిత్రసీమ రంగం చేసుకున్న దురదృష్టం. నిజంగానే అలాంటి పాత్రలు పోషించాలంటే వాళ్ళ తర్వాతేనయ్యా ఎవరైనా, ఇక ఎవరు ఆ పాత్రని భర్తీ చేయగలరంటారు అని అని అంటాము మనందరము కొన్ని పాత్రలు చూస్తే. అందుకే అలాంటి ఆర్టిస్టులు లేని లోటు ఎప్పుడూ ఉంటుంది. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది అలాంటి ఓ షాకింగ్ సంఘటనే. మిమిక్రీ ఆర్టిస్ట్ అతడు. అలా ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చి మిమిక్రీ ఆర్టిస్ట్ కాస్త ఇది నాకు సరిపోదు, నేను వెండితెర మీద కనపడాలనుకొని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కొన్ని దశాబ్దాల పాటు తనదైన పాత్రలతో నటనతో చెప్పుకోదగ్గ నటుడిగా గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ సీనియర్ మోస్ట్ కమేడియన్ ఇక లేడు. ఇప్పుడు ఈ వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన ఓ బాధాకరమైన సంఘటన. అరే నిజంగా ఆ పాత్ర పోషించాలంటే ఆ కమేడియన్ తర్వాత ఎవరైనా, ఆయన లేని లోటు తీర్చలేనిది అంటూ సినిమా ఇండస్ట్రీ మొత్తం ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తోంది. మరింతకీ ఆ ప్రముఖ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆయన ఎవరూ కాదండి, కైలాష్ నాథ్ గారు.
ఈయన ఓ మిమిక్రీ ఆర్టిస్ట్. సాధారణ మిమిక్రీ ఆర్టిస్ట్గా ఊరూరు తిరుగుతూ స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇస్తూ ఉండే అతడి బుర్రలో తొలిచిన ఆలోచన, సినిమాల్లోకి ఎందుకు వెళ్ళకూడదు, మిమిక్రీ ఆర్టిస్ట్గా ఇంతమందిని ఆకట్టుకుంటున్నానంటే తెర మీద కనిపిస్తే కూడా అందరి మన్ననలు అందుకుంటాను, ఓ ప్రయత్నం చేస్తే తప్పేంటి అనుకుంటూ బయలుదేరాడు. అలా వెళ్ళిన అతడికి పంతొమ్మిదేళ్ల వయసులోనే మలయాళ చిత్రసీమ రంగంలో ఓ చిన్న పాత్రలో ఓ సినిమాలో నటించే అవకాశం రావడం జరిగింది. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విదారున్న మెట్టుక్కల్ అన్న సినిమాతో మలయాళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత తమిళ్లో నటించిన ఒరుత్తాలై రాగం అనే సినిమా తమిళ్లో ఒరుత్తాలై రాగం అన్న సినిమాతో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా కొన్ని దశాబ్దాల పాటు చేతి నిండా అవకాశాలతో వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు.
ఆ తర్వాత
అలా తమిళ్లోనూ మలయాళంలోనూ మంచి పాత్రలతో ముఖ్యంగా స్టార్ హీరోస్ అయిన మమ్ముట్టి, మోహన్ లాల్, ఇటు రజనీకాంత్, కమల్ హాసన్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాల్లో తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాడు. మిమిక్రీ కూడా వచ్చు కదా ఏమో, అందుకే ఆయన పోషించే పాత్రలో రకరకాల గొంతులతో మిమిక్రీ చేస్తూ పాత్రలతో ఆ సినిమాలో మంచి ఎంటర్టైన్మెంట్ని ఇచ్చేవారు. అలాంటి కైలాష్ నాథ్ గారు ఆయన నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే దాదాపు నూట అరవైకి పైగా సినిమాల్లో నటించాడు. అందులో తొంభై సినిమాలు తమిళ చిత్రసీమ రంగానికి చెందినవే. ఇక ఈయన నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే ఒరుత్తాలై రాగం, ఏతో వన్ స్వప్నన్, పల్లైవ సాలై, సారవర్షం, వల్లి, సంగమం, సీతా కళ్యాణం, యుగ పురుషునం వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకుల్ని అలరించడం మాత్రమే కాదు, ఇతడి టాలెంట్ని గుర్తించి అవార్డులను కూడా తెచ్చిపెట్టింది. కేవలం సినిమాల్లో మాత్రమే కాకుండా కైలాష్నాథ్ బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి మలయాళంలోనూ తమిళ్లోనూ ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో సీరియల్ ఆర్టిస్ట్గా కూడా రాణించాడు. అలా ఆర్టిస్ట్గా ఎంతో హ్యాపీగా తన కెరియర్లో దూసుకెళ్తున్న ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో షూటింగ్ సమయంలో అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. ఆ సంఘటన ఆయన్ని చివరి రోజు వరకు సినిమా రంగానికి దూరం చేసింది. అలా అనారోగ్య పాలు అయిన ఆయన తర్వాత ఉన్నట్టుండి లివర్ సిరోసిస్కి గురైపోవడం, కొన్నేళ్లుగా లివర్కి సంబంధించిన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన తన అరవై ఐదవ ఏట ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ వార్త చిత్రసీమ రంగానికి ఒక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలో తమతో పాటు కలిసి నటించిన సపోర్టింగ్ ఆర్టిస్ట్ కమ్ కమేడియన్, అందులోనూ ఓ టాలెంటెడ్ యాక్టర్ని కోల్పోవడం నిజంగా దురదృష్టం అంటూ అతనితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ చిత్రసీమ రంగం మొత్తం తల్లడిల్లిపోయింది. విషయం తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరూ ఆయన ఇంటికి వెళ్లి కుటుంబానికి ధైర్యం చెప్తూ ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు.
అదండి, అలా ఇండస్ట్రీలో నటుడిగా తనదైన నటనతో ప్రేక్షకుల్ని అలరించిన ప్రముఖ star comedian cum supporting artist Kailashnath గారు ఇక లేరు. మరి ఇంతటి విషాదం నుంచి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే ఆత్మనిబ్బరాన్ని మరియు గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.